Very important thing, greed is greed is the root. Greed for money, more desire for money, more desire. నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, నాకు సరిపోలా, ఇంకా సరిపోలా, నాకు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడో ఒక చోట నీ ఒక గీత గీయాలి. Thank you God, నాకు ఇచ్చావు, నాకు సరిపోతుంది, నువ్విస్తే సంతోషమే, ఇవ్వకపోయినా నేను దీనిలో సంతోషంగా ఉండగలను అని నువ్వు తృప్తి పడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తృప్తి పడే జీవితం నీలో లేకపోతే నువ్వు శోధనకు గురి అవుతావు, ఏదో ఒక రకంగా శోధనకు గురి అవుతావు. కొంతమంది చెప్తూ ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఈ దుర్లాభాపేక్ష, ధనాపేక్ష అధికమైనప్పుడు వారి గురించి అంటూ ఉంటారు, ఆ వీరికి జీతం లెక్కలేదండి, పై ఆదాయమే ఎక్కువ ఉంటుందండి. విన్నారండి ఆ మాట ఎప్పుడైనా? టన్నింగ్. దేవుడు కష్టార్జితాన్ని మనం అనుభవించమని ప్రభు మనకు చెప్తా ఉంటే ఆ దాన్ని వదిలేసి ప్రేమైన దేవుని బిడ్డలారా మనము మరి వేరే దారికి వెళ్తూ ఉన్నాం. కారణం ఏంటంటే దురాశ, దుర్లాభాపేక్ష, ధనాపేక్ష. Let's cancel greed in the name of Jesus.